ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల సుదీర్ఘ పాలనలో దోపిడీ, నియంతృత్వ విధానము, నిరుద్యోగ సమస్యలు, అనేక రకాల సమస్యల మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క 100 రోజుల విధానపరమైనటువంటి అంశం చూసినప్పుడు ఏ ప్రభుత్వాన్నైనా ఎవరికైనా అవకాశాన్నైనా ఇచ్చి చూడాలంట, అధికారాన్ని అయినా ఇచ్చి చూడాలంట. కాబట్టి 100 రోజుల పాలన ఒక 6 గ్యారంటీలతో పాటు బస్సు ఫ్రీ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రవేశంలో ఇంకా కొంత ముందుకు పోతే కానీ ప్రభుత్వం యొక్క విధానం మనం అంచనా వేయడం కష్టం. కాకపోతే జనరల్గా 100 రోజులు అయింది కాబట్టి 100 రోజులలో వాళ్ళు అనుకున్నవి గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళకపోయినా ఒక ప్రత్యామ్నాయంగా ఈ బీఆర్ఎస్ కంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒక మెరుగైన పద్ధతిలో నడుస్తూ ఉందనడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలు ఏంటంటే నోటిఫికేషన్ల పేరు మీద ఉన్న ఉద్యోగాలలో భాగంగా కొన్ని వందల వేల మందికి ఆర్డర్ కాపీలు జారీ చేయడం జరిగింది. 6 గ్యారంటీలు ప్రవేశపెట్టి కొన్ని కార్యక్రమాలు అయితే ప్రజల్లోకి విస్తృతపరిచేటువంటి క్రమం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఉస్మానియా విద్యార్థిగా ఏఎస్ఎఫ్గా మేము చెప్తున్నది ఏమంటే, కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పాలనా కాలంలో ముందుకొస్తున్నటువంటి క్రమంలో అభివృద్ధిపరమైనటువంటి అంశాలు, గ్రౌండ్లో ఉండే పేద వర్గాలు, కష్టం చేసేటువంటి పీడితులకు న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా రైతులు, సబ్బండ వర్గాలు, మహిళలు, విద్యార్థి యువకులు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిరుద్యోగుల పేరు మీద మనం కాంగ్రెస్ని గెలిపించినామో ఆ కాంగ్రెస్ ఇప్పుడు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం అభివృద్ధికరంగా ఉంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం. 100 రోజుల పాలనలో కొంతవరకు మెరుగైనటువంటి పద్ధతిగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు, స్థానిక ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత ఇప్పుడు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఉన్నాయి. కాబట్టి ఒక 2-3 నెలలు, 4-5 నెలలు, ఒక 6 నెలలు, సంవత్సరం అయితే కానీ ఈ కాంగ్రెస్ యొక్క అంతర్మథనం ఏందని ఈ ప్రపంచానికి మనం చెప్పడం సాధ్యం కాదు. కానీ 100 రోజుల పాలనలో కొన్ని మెరుగైన పద్ధతులు ఉన్నాయి, కొన్ని అభివృద్ధికరమైనటువంటి వాతావరణం ఉన్నది. 10 సంవత్సరాలు చేసినటువంటి ద్రోహం, దోపిడీ, మోసం, గోస, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినటువంటి అరాచక విధానానికి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి ఏంటంటే ఇదే ఉస్మానియా గడ్డ మీద 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఏనాడు ఇక్కడ 3 సంవత్సరాలు ఇక్కడ మీటింగ్ పెట్టుకోకుండా చేయలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది, ఇందిరా పార్క్లో మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రగతి భవన్ గేట్లు 10 సంవత్సరాలుగా ఎవరిని రానియకుండా అక్కడ బయట వాళ్ళ గాలి చోకనీయకుండా ఉండేటువంటి సందర్భం ఉండే. కానీ ఇప్పుడు ప్రగతి భవన్ గేట్లు బ్రద్దలు కొట్టి ఆ గేట్ల మీద నృత్యమాడి ప్రజలకు స్వేచ్ఛావాయువులు పీల్చేటువంటి ఒక రైట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందనడానికి ఒక సాక్ష్యం. ఇవాళ ఏఐఎస్ఎఫ్గా మేము అడుగుతున్నది ఏమంటే, ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకై, ప్రజల కొరకు, ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల కాలంగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రత్యేకంగా చెప్తా ఉన్నది ఏంటంటే, అయ్యా మీరు నిరుద్యోగుల వల్ల గెలిచిరు కాబట్టి నిరుద్యోగులు కొన్ని లోపాలు, నిరుద్యోగుల పేరు మీద మీరు లోటుపాటు చేస్తున్నారని సాక్ష్యాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జీవో 46 ఉన్నది. జీవో 46 అనేది మార్కులను కాకుండా ప్రాంతాలను బట్టి మీరు అవకాశం ఇచ్చారు. మేమేమంటున్నామంటే జీవో 46 వల్ల నష్టపోయినటువంటి వాళ్లకు వాళ్లకు కొంత ఉద్యోగాలు పెంచి ఆ జియో 46ను అమలు చేసేటువంటి ప్రయత్నం జరగాలి. ఇప్పుడు వచ్చిన ఉద్యోగాలు ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇద్దరికి న్యాయం జరిగేటువంటి ప్రయత్నం జరగాలి. దాంతోపాటు గురుకుల, జేఎల్, డిఎల్, టీజీటీ, పీజీటీ ఏవైతున్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి 4 ఉద్యోగాలు వచ్చినటువంటి క్రమంలో 4 వీటిలలో ఒకరు తీసుకున్న 3 ఉద్యోగాలు మిగులుతున్నాయి. ఆ మిగిలిన తర్వాత వాళ్ళకి ఇవ్వకుండా బ్యాక్లాగ్ పోస్ట్ మీద వేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్కు మేము ప్రత్యేక తెలుపుతున్నాం, అయ్యా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది, మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చిండ్రు. కానీ మేము ఇక్కడ చెప్తున్నది ఏమంటే, మీరు 4 ఉద్యోగాల పేరు మీద బ్యాక్లాగ్ వేసి మీరు మిగిలించుకునే ప్రయత్నం చేయకండి. సంవత్సరాలు కొద్దిగా కడు పేదరికంతో అప్పులు తీసుకొని వచ్చి వ్యక్తిగత స్వేచ్ఛను పక్కన పెట్టి, పెండిలు పక్కన పెట్టి, కుటుంబాలు పక్కన పెట్టి ఆరు నిశలు కష్టపడి గంటలు గంటలు మాకు ఉద్యోగాలు వస్తాయని కోటి ఆశలతో ఏజ్ అయిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చుకోవడం వల్ల వీళ్ళ జీవితాల్లో నిప్పులు పోసినట్టయితే నిరుద్యోగుల పక్షాన. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్కు కాంగ్రెస్కు మెరుగైనటువంటి పద్ధతులు ఉన్నాయి కనుక మీరు ప్రజలు విశ్వసిస్తున్నారు, ఆదరిస్తున్నారు, మీరు మళ్ళీ ప్రత్యామ్నాయం గెలవాలని కోరుకుంటున్నారు. ఆ కోరిక మేరకు మీరు నిరుద్యోగులకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం జరగాలి. ఇదే ఉస్మానియా గడ్డగా 100 సంవత్సరాలలో ప్రతి దగ్గర కూడా ప్రతిపక్ష పాత్ర వహించింది. రేపు కాంగ్రెస్ పార్టీగా మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోతే, ప్రజలను మోసపుచ్చి గోసపుచ్చే ప్రయత్నం చేస్తే మరో ఉద్యమానికి నాంది పలకడానికి సదవకాశం ఉస్మానియా గడ్డ నుంచి ఉంటుందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర, ఉద్యమ నేపథ్యం ఈ నేలపైనే ప్రారంభమైనటువంటి చరిత్ర ఈ యొక్క ఉస్మానియా గడ్డకుంది. ఆ గడ్డ ఉద్యమ చైతన్యం రేపు మీరు చేయకపోతే మీ కాంగ్రెస్ పతనం కావడానికి కూడా సదవకాశం ఉంటుంది. ఎందుకంటే మా సిపిఐగా, ఏఐఎస్ఎఫ్గా మా సపోర్ట్ ఉన్నా ప్రజా సమస్యల కాడికి వచ్చేసరికి, నిరుద్యోగ సమస్యల కాడికి వచ్చేసరికి, విద్యార్థి సమస్యల కాడికి, మహిళా సమస్యల కాడికి వచ్చేసరికి సమస్యల వైపు ఎర్రజెండా పార్టీ ఉంటుంది, విద్యార్థి ఉద్యమ నాయకత్వం ఉంటుందని కోరుకుంటూ ఇక్కడ ప్రజాస్వామ్య వాతావరణం పేరు మీద మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇంకా అమలు చేసి కింది వర్గాలకు అందించేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ 100 రోజుల పాలనలో కొంత మెరుగైన పద్ధతులు ఉన్నాయని మేము విశ్వసిస్తున్నాం. ఆ విశ్వాసాన్ని గ్రౌండ్ ప్రజలకు తీసుకొని పోయి ఆర్థిక, సామాజిక, రాజకీయ అవసరాలు ప్రతి ఒక్కరు కూడా విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం సమానత్వం వచ్చేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్గా ప్రత్యేకంగా తెలియపరుస్తా ఉన్నాం.